ఓం అజ్ఞానతిమిరంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే జయపతాకస్వామినితి నామినే. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంతస్వామినితి నామినే. నమస్తే సారస్వతి దేవం గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. మీరందరూ కూడా ఈ యొక్క మాయాపూర్ నవద్వీప్ మండల పరిక్రమకి వెళ్తూ ఉన్నారు. ఇది చాలా చాలా గొప్ప భాగ్యంగా భావించాల. నవద్వీపం మాయాపూర్ అన్నటువంటిది ఔదార్య ధామం, అంటే చాలా కరుణతో ఉన్నటువంటి ఒక ధామం అన్నమాట. సో జగన్నాథ్ దాస్ బాబాజీ మహారాజ్ బృందావనంలో ఆయన బృందావనంలో ఒకరోజు ఒక శూద్రురాలు ప్రసాదం తీసుకొని వచ్చి జగన్నాథ్ దాస్ బాబాజీకి ఇవ్వడం జరుగుతుందన్నమాట. ప్రసాదం కదా, ఎవరిచ్చినా ఏముంది అని చెప్పి ఆయన దాన్ని స్వీకరిస్తారు. స్వీకరిస్తే అప్పుడు అందరు అక్కడ ఉన్నటువంటి పండితులు ఏమంటారంటే, ఒక శూద్రురాలు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని మీరు ఎట్లా స్వీకరిస్తారు అని చెప్పి అంటారు. దానికి ఆయన కలత చెంది, ఈ బృందావనంలో చాలా నియమాలు నిబంధనలు ఇవన్నీ ఏదేదో ఉన్నాయి, మాయాపూర్ నవద్వీప ధామం ఔదార్య ధామం, కరుణతో నిండి ఉంటుంది, అక్కడ ఏది అపరాధం కాదు. సో అందువల్ల నేను ఈ బృందావనాన్ని వదిలిపెట్టి మాయాపూర్ ధామానికి వెళ్ళిపోతాను అని చెప్పి ఆయన బయలుదేరి జగన్నాథ్ దాస్ బాబాజీ ఆయన బృందావనం నుంచి మాయాపూర్కి రావడం జరుగుతుందన్నమాట. మనందరికీ తెలుసు, బృందావనంలో పరమోత్కృష్టమైనటువంటి లీల అంటే ఏంటి అంటే అది రాసనృత్యం. ఆ రాసనృత్యానికి భగవంతుడు మురళిని వాయిస్తే ఆ మురళీ వాయిద్యానికి ఆకర్షితులై ఆ గోపికలందరూ కూడా వచ్చినప్పుడు భగవంతుడు వాళ్ళందరికీ కూడా నచ్చజెప్పడం జరుగుతుందన్నమాట. ఏమని అంటే, మీకు ఎన్నో బాధ్యతలు ఉన్నాయి, మీరు ఇట్లాగ రావడం కరెక్ట్ కాదు.
మీరు కుటుంబ సభ్యులు ఉన్నారు, తర్వాత అది ఉంది ఇది ఉంది, మీరు ఎట్లాగొస్తారు ఈ రాసనృత్యానికి అది. వాళ్ళందరూ కూడా ఒక గోపికలు ఒక ఉదాహరణ చెప్తారు. ఏమని చెప్తారంటే, ఈ బాధ్యతలు అనేటువంటివన్నీ కూడా వస్త్రాలు లాంటివి. మేము ఆ వస్త్రాలన్నింటినీ ఒక్కోటి ఒక్కోటి తొలగించుకొని మీ దగ్గరికి వచ్చాం. అంటే దాని అర్థం ఏంటి అంటే, జీవుని పట్ల భౌతిక జగత్తులో ఉన్నటువంటి బాధ్యతలన్నీ కూడా అహంకారంతో పోల్చారు. అహంకారం అనేటువంటి కప్పు, దానివల్ల మనకి ఈ బాధ్యత ఉంది, ఈ బాధ్యత ఉంది, నేను ఇది చేయాలా, నేను అది చేయాలా అనేటువంటి ఫీలింగ్లో మనం ఉంటాం అన్నమాట. సో ఆ గోపికలు ఏమన్నారంటే, ఒక్కొక్క వస్త్రాన్ని మేము వదిలేసాం. ఏంటి? భర్తతో ఉన్నటువంటి బాంధవ్యము బాధ్యత, పిల్లల పట్ల ఉన్నటువంటి బాంధవ్యము బాధ్యత, లేకపోతే ఇట్లాంటివన్నీ కూడా వస్త్రాలతో సమానం, వాటన్నింటినీ వదిలేసి వచ్చాం. సో మమ్మల్ని వెళ్ళిపోమంటారేంటి అంటే, ఆ భగవంతుని యొక్క సేవలో సంపూర్ణంగా నిమగ్నమయ్యేటువంటి స్థాయికి వచ్చేసరికి ఈ భౌతిక బాధ్యతలు అనేటువంటి వస్త్రాలని ఒక్కోదాన్ని వదిలేయాలి మనం. ఆ లేయర్స్ వాటన్నిటిని వదులుకొని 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 భగవంతుడి దగ్గరికి రావాలి. మేము అవన్నీ వదులుకొని మీ దగ్గరికి వస్తే మీరు ఎందుకు వచ్చారంటున్నారేంటి, బాధ్యతల గురించి గుర్తు చేస్తున్నారేంటి? అప్పుడు భగవంతుడి ఆ సమాధానానికి ప్రసన్నమైపోయి వాళ్ళతోటి నృత్యం చేస్తారనమాట, రాసనృత్యం చేస్తారు. ఈ రాసనృత్యం అన్నటువంటిది ఏంటి అంటే, బ్రహ్మ యొక్క ఒక రాత్రి, అంటే ఎన్నో యుగాలు గడిచిందంట రాసనృత్యం అనేది. కానీ ఆ బృందావన వాసులకి ఒక రేయి గడిచినట్టుగా ఉంది, కానీ ఎన్నో యుగాలు ఆ యొక్క నృత్యం జరిగిందంట. ఎన్నో యుగాలు, ఒక రాత్రి ఒక పగలు, 1000 మహాయుగాలు కలిపి ఒక పగలు ఒక రాత్రి బ్రహ్మకి. అంటే ఒక రాత్రి బ్రహ్మ యొక్క కాల ప్రమాణం ప్రకారం అక్కడ రాసనృత్యం జరిగింది అంటే, భగవంతుడు ఎంత సమయాన్ని ఆ గోపికల యొక్క శరణాగతి కోసం కేటాయించాడు, వాళ్ళని అనుగ్రహించాడు. మరి ఈ రాసనృత్యం జరుగుతూ ఉంటే శివుడు వచ్చేసాడు, లక్ష్మీ అమ్మవారు వచ్చేసారు. సో వీళ్ళందరూ వస్తుంటే ఇక్కడ మీకు అనుమతి లేదు, తపస్సు చేయాలా. ఈ రోజుటికి కూడా బేల్వన్ అనేటువంటి ప్రదేశంలో లక్ష్మీ అమ్మవారు ఆమె భవిష్యత్తులో అన్న రాసనృత్యంలో పాల్గొనేదానికి అవకాశం లభిస్తుందా అనేటువంటి ఆశతోటి తపస్సు చేస్తూ ఉందన్నమాట బృందావనంలో, బేల్వనంలో. ఇప్పటికి కూడా నారదుల వారు ప్రవేశించాలనుకున్నారు, శివుడు ప్రవేశించాలనుకున్నారు. సో ఇంత ఎవ్వరికీ కూడా వీలు కానటువంటి ఆ యొక్క రాసనృత్యం అన్నటువంటిది, ఈవెన్ దేవతలకు కూడా అనుమతి లేనటువంటి గొప్ప నృత్యం అక్కడ జరిగిందనమాట. ఆచార్యులు ఏం చెప్తున్నారు అంటే, రాసనృత్యంలో పాల్గొనేది ఎంత కష్టమో ఆ రాసనృత్యంతో సమానమైనటువంటి నృత్యం ఏంటి అంటే సంకీర్తన నృత్యం అని చెప్పి చెప్తున్నారు. దేవతలకు కూడా వీలు కానటువంటి బ్రహ్మ రుద్రాదులు, సాక్షాత్ లక్ష్మీ అమ్మవారు కూడా పాల్గొనలేనటువంటి ఆ రాసనృత్యంలో పాల్గొనటము ఎంత సులభం అంటే, చైతన్య మహాప్రభు వచ్చి సంకీర్తన ఉద్యమాన్ని చేస్తే ఆ సంకీర్తన ఉద్యమంలో ఎవరైతే పాల్గొంటారో ఆ రాసనృత్యంలో పాల్గొన్నటువంటి ఫలితము దానితో సమానము అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అంత గొప్పది సంకీర్తన ఉద్యమం. సంకీర్తన ఉద్యమం తర్వాత మన అందరికీ తెలుసు, ఈ గోపికల్లో కూడా కొంచెం అహంకారం వచ్చింది, భగవంతుడు వదిలేశాడు. రాధారాణిలో కూడా కొంచెం అరే అందరిలోకి ఉత్తమమైనటువంటి గోపికను నేను, నా సాంగత్యం కృష్ణుడికి లభించింది, సో రాధారాణి కూడా వదిలిపెట్టేశాడు కృష్ణుడు. తర్వాత చివరికి అందరూ వెళ్ళిపోయిన తర్వాత కృష్ణుడు కూడా విరహంలో రాధా వదిలిపెట్టి వచ్చాడు. కానీ రాధారాణి లేకుండా ఈయన కాలక్షేపం చేయలేడు కదా. అంటే పరమోత్కృష్టమైన భక్తుడు. ప్రభుపాదుల వారి దగ్గరికి ఒకసారి ఒక శిష్యుడు వచ్చి అడుగుతాడు, స్వామి కృష్ణుని ఒంటరిగా ఎక్కడన్నా విగ్రహం ప్రతిష్ఠించచ్చా? అప్పుడు ప్రభుపాదుల వారు చెప్తారు, ఏమయ్యా ఒంటరిగా నువ్వు ఉండగలవయ్యా? ఎవరన్నా ఉండగలరయ్యా? ఎప్పుడు ఎవరో ఒకరు తోడు సాంగత్యం ఉండాలయ్యా. మనమే ఉండలేము, ఆ భగవంతుడిని ఒంటరిగా పెట్టి శిక్షించాలని ఎందుకయ్యా అనుకుంటున్నారు మీరు? భగవంతుడు ఎప్పుడు కూడా ఆయన యొక్క పవిత్ర భక్తులతోటి పరివృత్తుడై ఉంటాడు, ఒంటరిగా ఎప్పుడు ఉండడు అనమాట. సో రాధారాణిని కూడా విడిచిపెట్టి వెళ్ళిపోయాడు, కానీ ఆ విరహంలో ఉన్నాడు. ఆ విరహంలో కూర్చొని రాధా ధ్యానంలో ఉన్నాడు అనమాట. ఆ రాధా ధ్యానంలో ఉన్నాడు. అప్పుడు ఆ ధ్యానం ఎంత తీవ్రంగా నిమగ్నమైపోయాడు స్వామి అంటే, ఆయన మేఘవర్ణం పోయి ఆ రాధావర్ణం వచ్చేసింది. ఆ చెట్టు కింద కూర్చొని ఆయన మురళిని వాయిస్తూ ఉంటే ఈ గోపికలు రాధారాణి అందరూ వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి ఆ యొక్క దృశ్యంలో భగవంతుని చూసి ఆశ్చర్యపోయారు. ఈయన మురళి మన కృష్ణుడిలాగానే వాయిస్తున్నాడు, కానీ ఈ వ్యక్తి ఎవరైనా? ఎందువల్లంటే వర్ణం మారిపోయింది కదా. ఆయన నీలమేఘ శ్యాముడు, ఈయనేమో గౌరవర్ణంలో ఉన్నాడు. ఎవరి వ్యక్తి, ఎవరి వ్యక్తి? మన కృష్ణుడిలాగానే మురళైతే వాయిద్యం. నిజానికి శాస్త్రాలు ఏం చెప్తాయంటే, అసలు మురళీ వాయిద్యాన్ని కృష్ణునికి నేర్పించినటువంటిది ఎవరు అంటే శ్రీమతి రాధారాణి అంట.
మురళీ వాయిద్యాన్ని కృష్ణునికి నేర్పించింది శ్రీమతి రాధారాణి అంట. ఎప్పుడైతే గోలోక వృందావనం ఆధ్యాత్మిక జగత్తులో రాధారాణి భగవంతుణ్ణి సేవించుకుంటూ కొంచెం పరధ్యానంలో, అంటే అది పరధ్యానం కాదు, తన్మయత్వం, తన్మయత్వం. ఆ దేవదేవుడు ఆయన రూపం, రూపమాధురి, వేణుమాధురి, లీలామాధురి అన్నీ మధురం. ఆ మధుర భావనలోకి ఆమె వెళ్ళిపోయేసరికి అక్కడ విరజాదేవి ఈయన యొక్క సాంగత్యం కోసం తప్పిస్తుంది. ఈమె భావనలోకి వెళ్ళింది కదా, కొంచెం ఆమెను సంతృప్తి పరిచి వస్తామని చెప్పి అక్కడికి వెళ్ళిపోయాడు కృష్ణుడు. అక్కడ ఆచార్యులు ఏం చెప్తారంటే, ఒక్క క్షణములో లవభాగం కూడా నువ్వు భగవంతుణ్ణి ధ్యానం నుంచి కొంచెం నువ్వు డీవియేట్ అయ్యావు అంటే నీతో ఉండడు కృష్ణుడు. ఎందువల్ల అంటే ఆయన్ని కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, కోరుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎప్పుడైతే రాధమ్మ కొంచెం ఆ భావంలోకి తన్మయత్వంలోకి వెళ్ళిపోయిందో కృష్ణుడు విరజనది దగ్గరికి వెళ్ళిపోయాడు. ఈమె మళ్ళా తేరుకునేసరికి కృష్ణుడు లేడు. కృష్ణుడు లేకపోతే చైతన్య మహాప్రభు ఏం చెప్పారు? శూన్యాయితం జగత్ సర్వం గోవింద విరహేననే. ఆ గోవిందుడు లేకపోతే జగత్తు అంతా కూడా శూన్యం. సో ఏ రాధారాణి కృష్ణ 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 సకల సరాచ, కృష్ణుడు ఎక్కడ, కృష్ణుడు ఎక్కడ? ఎవరో చెప్పారు విరజకుంజ్లో ఉన్నారు. అంటే అక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క కుంజ్, అంటే ఒక వనం, ఒక్కొక్కరికి ఒక్కొక్క వనం. విశాఖ సఖి విశాఖ కుంజ్, లలిత సఖి లలిత కుంజ్. యాక్చువల్గా లలిత విశాఖ వీళ్ళందరికీ కూడా శ్రీమతి రాధారాణి ఎక్స్పాండ్ అయ్యి ఉంటుందన్నమాట. భగవంతుని యొక్క పరమోత్కృష్టమైనటువంటి భక్తురాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళందరి యొక్క రూపాల్లోకి శ్రీమతి రాధారాణే ఆమె విస్తారం చెంది ఉంటుంది, అవతరించి ఉంటుందన్నమాట. సో ఈ విరజకుంజ్ అక్కడికి కృష్ణుడు వెళ్ళాడు అని తెలిసి ఈమె ఒక రథంలో బయలుదేరి వెళ్ళింది. ఆ రథం ఎంత పెద్దది, ఈ భూమండలం కూడా సరిపోదు అంత పెద్ద రథం. ఆ రథంలోనే ఉద్యానవనాలు, సెలయేర్లు, కొలన్లు, నదులు అన్నీ ఉన్నాయన్నమాట. ఆ రథానికి కట్టిన గంటలు కొన్ని లక్షల గంటలు అంట, దానికి ఎన్నో లక్షల చక్రాలు ఉన్నాయంట. అంత పెద్ద రథంలో బయలుదేరి తర్వాత కొన్ని లక్షల, అంటే లక్షలు కాదు మిలియన్స్ గోపికలు ఉన్నారంట ఆమెకి పరిచారికలు రాధారాణికి. వీళ్ళందరితో బయలుదేరి వెళ్ళిందంట. అక్కడ శ్రీరాముడు కాపలా కాస్తూ ఉన్నాడు ఎవరన్నా వస్తే. సో శ్రీరాముడు వారించడానికి ప్రయత్నం చేశాడు. ఆయన ఒక్కడున్నాడు, వీళ్ళు ఎంతమంది టీము ఫోన్ ఊదేశారు. ఆయన లోపలికి వెళ్ళిపోయేసరికి ఆయనకి సైగ చేశాడు. విరజా నదేమో నదిగా మారిపోయింది, కృష్ణుడేమో అదృశ్యం అయిపోయాడు.
అట్లా 2-3 సార్లు జరిగిన తర్వాత శ్రీమతి రాధారాణికి ఒక ఆలోచన కలిగిందంట. నేను ప్రత్యేకించి ఒక కుంజాన్ని తయారు చేసుకోవాలా, అది ఎంత అద్భుతంగా ఉండాలా అంటే కృష్ణుడు ఆ ప్రదేశానికి ఆకర్షితుడయ్యి ఆ ప్రదేశంలోకి వస్తే మళ్ళీ నన్ను వదిలిపెట్టి వెళ్ళకూడదు, నన్ను వదిలిపెట్టి వెళ్ళకూడదు. సో అటువంటి ఒక కుంజిని నేను ఏర్పాటు చేసుకోవాలా అని చెప్పి ఆమె ఒక నవవృందావనం అని చెప్పి సృష్టించిందనమాట. నవవృందావనం. ఆ నవవృందావనమే నవద్వీపం. ఆ నవవృందావనమే నవద్వీపం, నవద్వీపధామం, మాయాపుర ధామం. ఆ యొక్క ధామాన్ని సృజించి ఆమె చక్కగా మురళిని వాయిస్తూ ఉందంట. ఆ మురళీ వాయిద్యానికి ఆకర్షితుడైనటువంటి కృష్ణుడు ఆ యొక్క ధామంలోకి ప్రవేశించాడు. ఆ ధామంలోకి ప్రవేశించాడు. సో ఆయన ప్రవేశించి శ్రీమతి రాధారాణితో అంటున్నాడు, హే రాధే, ఎవరు దీన్ని సృష్టించారు, ఎంత అద్భుతంగా ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి పుణ్యతీర్థాలన్నింటి యొక్క శక్తి ఈ యొక్క నవద్వీపం ఒక్క దాంట్లో ఉంటుంది దేవి అని చెప్పి చెప్పాడు. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పుణ్యధామాలు, పుణ్యతీర్థాలు, వాటన్నిటి యొక్క ఆధ్యాత్మిక శక్తి ఈ నవద్వీపంలో ఉంటుంది అని చెప్పి భగవంతుడు ఆశీస్సులు ఇచ్చాడు అన్నమాట. ఆశీస్సులు ఇచ్చాడు. సో అందువల్ల ఈ యొక్క నవవృందావనమే నవద్వీప ధామము చాలా చాలా ప్రత్యేకమైనటువంటి ధామము. సో ఔదార్య ధామము, చాలా కరుణతో నిండినటువంటి ధామము. అక్కడ మనకు వేరే ధామాల్లో అంతా కూడా పొరపాటున ఏదన్నా మిస్టేక్ చేస్తే అపరాధం అయిపోతుంది. కానీ నవద్వీపంలో అపరాధం అనేది లేదన్నమాట. అపరాధం అనేది లేదు. అట్టని చెప్పి మనం పాపం చేయడానికి వెళ్ళకూడదు ఆడికి, మళ్ళా అట్లా అర్థం చేసుకోకూడదు. అంటే దాని యొక్క ఆ రకంగా స్టేట్మెంట్ ఇచ్చారు అంటే ఎంత ఔదార్య ధామం అది, ఎంత కరుణతో నిండిన ధామము అని అర్థం చేసుకోవాలి. కానీ ఓహో ఇదేదో బాగుంది, ఇక్కడ తప్పు చేస్తే పాపం ఉండదంట, అందుకని పాపం చేయడానికి పోదాం, ఇట్లాంటి ఆలోచనలు కలగకూడదు. ఎందువల్లంటే ప్రతిదీ కలియుగంలో వివరించాల, లేకపోతే ఏంటంటే దాన్ని పాజిటివ్గా తీసుకునేది నెగటివ్గా తీసుకుంటారు జనాలు. అంత ఔదార్యధామం. ఆ ఔదార్యధామంలో మహాప్రభు శ్రీమతి రాధారాణి సృజించినటువంటి ఆ ఔదార్యధామంలో మహాప్రభునే ఆ రాధాభావనలో కృష్ణ చైతన్యగా ఆయన అవతరించి అక్కడ నుంచి ఈ సంకీర్తన ఉద్యమాన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. సో అక్కడ చైతన్య మహాప్రభు ఎన్నో అద్భుతమైనటువంటి లీలలు, ఆయన యొక్క అనుమాయులు నిత్యానంద మహాప్రభు వీళ్ళందరూ కూడా అద్భుతమైనటువంటి లీలలు ఆ యొక్క మాయాపూర్ ధామంలో చేయడం జరిగిందనమాట. సో అందువల్ల మీరందరూ కూడా అక్కడికి వెళ్ళినప్పుడు ఆ యొక్క ప్రదేశం ప్రత్యేకించి శ్రీమతి రాధారాణి సృజించినటువంటి ప్రదేశం కాబట్టి ఆమె యొక్క ఆశీస్సులు పొందడానికి అక్కడికి వెళ్ళి, అంటే నేను ఒకటే చెప్తున్నాను, మనకు ఏదైనా ప్రదేశంలో వెళ్ళినప్పుడు ఆ ప్రదేశం యొక్క గొప్పతనం ఏంటి, దాని వెనకాల ఉన్నటువంటిది ఏంటి, ఇవన్నీ తెలుసుకోకపోతే మనకు అది కూడా ఏంటి అంటే అది కూడా ఈ భౌతిక జగత్తులోనే ఉంది కాబట్టి అక్కడ రోడ్లు ఉంటాయి, అక్కడ బిల్డింగ్లు ఉంటాయి, అక్కడ కాలువలు ఉంటాయి, అక్కడ ఇది ఉంటాయి, హోటల్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ కలి యొక్క ప్రభావం వల్ల అవన్నీ ఉంటాయి. కానీ మనం దాని వెనకాల ఉండేది చూడాలి. దాని వెనకాల ఉండేది అదే గుప్తధామం అంటారు, గుప్త బృందావనం. ఈరోజు బృందావనంలో కూడా మనం చూస్తే రాధాకృష్ణులు కనిపించట్లేదు, కానీ బృందావనాన్ని వదిలిపెట్టి రాధాకృష్ణులు ఎప్పుడు వెళ్ళరు. సో నవద్వీపంలో కూడా చైతన్య మహాప్రభు ఎల్లవేళలా అక్కడే ఉంటారు, వదిలిపెట్టి వెళ్ళరు అనమాట. అయితే మనకు ప్రకటితంగా కనిపించే దాని వెనకాల ఉన్నటువంటి ఆ ధామాన్ని చూడగలగాల. మరి ఆ ధామాన్ని చూడగలగాల అంటే ఆ ధామం యొక్క విశేషం ఏంటి, విశిష్టత ఏంటి మనం తెలుసుకొని అప్పుడు అక్కడికి మనం వెళ్ళినప్పుడు అప్పుడు ఆ ధామాన్ని మనకు ప్రకటితంగా కనిపించేటువంటి అదో బిల్డింగులు, రోడ్లు, హోటల్స్ అవి దాని వెనకాల మనకు ఆ మహాప్రభు నిత్యానంద మహాప్రభు, పంచతత్వ వీళ్ళందరూ కూడా సంకీర్తన చేస్తూ ఆ యొక్క నవద్వీపంలో తిరుగుతూ ఉన్నట్టుగా అది చూడగలగాల. మనం వాళ్ళ లీలలన్నింటినీ కూడా అక్కడ చూడగలగాల. అప్పుడు మనం నిజంగా చేసినటువంటి యాత్రకు ఫలితం దక్కుతుంది. సో అందువల్ల ఎప్పుడు కూడా ఒకటి, ఏ యాత్రకైనా ప్రభుపాదులు వారు ఎక్స్ప్లెయిన్ చేశారు ఏంటి అంటే, మనం ఏదో టికెట్ కొనుక్కుంటే వెళ్ళిపోవడం, లేకపోతే డబ్బులు ఉంటే వెళ్ళిపోవడం ఇవన్నీ కాదు. గురువు యొక్క కృపతోటి మనం వెళ్ళాలి. తర్వాత ఆ గురువుని కూడా మనం ప్రార్థించాలి. ఏమని అంటే, మీ దృష్టి నాకు ఇవ్వండి, ఆ దృష్టితో నేను ఈ యొక్క ధామాన్ని చూడాలా. నా దృష్టితో చూడాలా అంటే ప్రాపంచికంగానే కనిపిస్తుంది గురుదేవా, మీ దృష్టి నాకు ఇచ్చినప్పుడు ఆ దృష్టితో ధామాన్ని చూస్తే నేను వచ్చిన ధామాన్ని దర్శించడానికి వచ్చినటువంటి ఇది ఫలితం దక్కుతుంది అనేటువంటి దృక్పథంతో మనం ఆ గురువు యొక్క దృష్టిని తీసుకొని ఆ దృష్టితోటి యొక్క ధామాన్ని సందర్శించి ఆ కార్యక్రమాల్లో పాల్గొని మీరందరూ కూడా అక్కడ మ్యాక్సిమం ఆ ప్రవచనాలు వినడానికి, ఆ సంకీర్తన నడవడానికి, వీటన్నిటికీ పాల్గొనడానికి ప్రయత్నించండి. తర్వాత అక్కడ ధామ అపరాధాలు ఏం కూడా చేయొద్దు. తర్వాత అన్యమైన విషయాలు, ఇప్పుడు అటువంటి దీనికి మనం వెళ్ళినప్పుడు రకరకాల వాళ్ళు వస్తుంటారు అనమాట. మీరు ఎక్కడి నుంచి ప్రభు అంటారు, రాజమండ్రి అంటారు. అక్కడేంటి ప్రభు, మా టెంపుల్లో ఎట్టుంది ప్రభు, మీ టెంపుల్లో ఎట్టుంది ప్రభు, ఇటువంటి గ్రామ్య కథలు ఇవన్నీ కూడా అవన్నీ అవాయిడ్ చేయాలి. నాయన ఇంత కష్టపడి డబ్బులు ఖర్చు పెట్టి టికెట్ తీసుకొని ఈ వినడానికి కాదు, గౌరంగ మహాప్రభు లీలలు వినడానికి మేము వచ్చాము అని చెప్పి వాటి కోసం ప్రాముఖ్యతనిచ్చి అసత్సంగం ఏమీ చేయకుండా సత్సంగం చేస్తూ, చైతన్య మహాప్రభు ఒకే చెప్పారు, అసత్సంగం అని దేన్ని అంటారు? భక్తిలో మనల్ని నిరుత్సాహపరిచేటువంటిది అసత్సంగం. సత్సంగం ఏంటి? భక్తిలో మనల్ని పురోభివృద్ధికి తోడ్పడేటువంటి సత్సంగం. సో అందువల్ల పాజిటివ్ అసోసియేషన్ తీసుకొని, సో మనం నెగటివ్ అసోసియేషన్ మనకు అర్థమైపోద్ది వాళ్ళు మాట్లాడేటప్పుడు ఏదన్నా నెగటివ్ మాట్లాడుతున్నా, హరే కృష్ణ ప్రభు వస్తాం కీర్తనలోకి వెళ్ళిపోవాలి మేము, లేకపోతే భక్తులు ప్రవచనంలోకి వెళ్ళిపోవాలి, అట్లా అవాయిడ్ చేసుకొని అటువంటి చెడు సాంగత్యం తీసుకోకుండా జాగ్రత్తగా నవద్వీప్ మండల పరిక్రమ అంతా కూడా చేసుకొని ఆ మహాప్రభు యొక్క ఆశీస్సులు. సో ఆచార్యులు చెప్తున్నారు, రాసనృత్యంలో పాల్గొనేటువంటి ఫలితాన్ని సంకీర్తన ఉద్యమంలో మనం పొందుతాము అని చెప్పి సో ఆ యొక్క పూర్ణ ఫలితాన్ని పొందుతూ ఆ యొక్క యాత్రని సఫలీకృతం చేసుకునే దానికి ప్రయత్నం చేయండి. హరే కృష్ణ, హరే కృష్ణ.
ఎవరికైనా ఏమైనా సందేహాలు ఉంటే యాత్ర గురించి.
ఈశ్వరుడు కూడా ఈ రాసలీలలో పాల్గొన్నారు కదా ఈశ్వరుడు.
ఆపే.